హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, ఏపీ CM జగన్ ప్రవర్తనతో పార్టీ శ్రేణుల్లో తీవ్ర నిరాశ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల ప్రచారానికి సీఎం వైసీపీ అధినేత జగన్ శ్రీకారం చుట్టారు. బస్సు యాత్రతో ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ బస్సు యాత్రపై ఆదిలోనే విమర్శలు వస్తున్నాయి. ఏదో తూతూ మంత్రంగా బస్సు యాత్ర చేపడుతున్నారనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా సొంత పార్టీ నేతలే జగన్ బస్సు యాత్రపై పెదవి విరుస్తున్నారు. దీంతో ఎన్నికల్లో వైసీపీకి ఎంతో కీలకమైన ఈ బస్సు యాత్రపై పార్టీ నేతల జాగ్రత్తలు తీసుకోవాలని సూచనలు వస్తున్నాయి. ప్రతిపక్షాలు మీడియా నుంచి కాకుండా సొంత పార్టీలోనే ఈ బస్సు యాత్రపై లుకలుకలు రాకుండా జాగ్రత్త పడాలని అంతా సూచిస్తున్నారు. ఇక ఈ బస్సు యాత్ర ఈ నెల 27న ప్రారంభమైంది. ఇడుపులపాయలో బస్సు యాత్ర బయలుదేరి కడప జిల్లాలోని ప్రొద్దుటూరులో బహిరంగ సభలో తొలి రోజు ముగిసింది. ఆ తర్వాత రోజు ఉమ్మడి కర్నూలు జిల్లాలోకి బస్సు యాత్ర ప్రవేశించింది. రాజకీయంగా కీలకమైన ఆళ్లగడ్డకు బస్సు యాత్ర రాత్రి 10 గంటలకు చేరుకుంది. మూడో రోజు ఉదయం 9:30 బస్సు యాత్ర తిరిగి ప్రారంభమైంది. అయితే ఈ యాత్రపై నాయకుల మధ్య సమన్వయం లోపించిందనే విషయం బాగా అర్థమవుతుంది. యాత్ర తీరుతెన్నులు, రాజకీయ వ్యూహాలు వంటి వాటిపై జగన్ నుంచి ఎలాంటి డైరెక్షన్స్ లేవు. అంతేకాకుండా స్థానిక నాయకులకు ఏమీ పట్టించుకోకుండా యాత్ర కొనసాగుతుందనే విమర్శలు వస్తున్నాయి. వైఎస్ జగన్ ప్రస్తుతం సీఎం, రాష్ట్రంలో అధికార పార్టీకి ఆయన అధినేత. దీంతో ఆయనతో కరచాలనం చేయాలని, ఫోటో దిగాలని ఎంతో మంది కార్యకర్తలు ఎదురు చూస్తుంటారు. అలాంటి వారందరూ జగన్ అనుసరిస్తున్న వైఖరితో కంగు తింటున్నారు. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కేవలం 50 మందికి మాత్రమే ఆయన ఫోటోలు దిగేందుకు అనుమతి ఇస్తున్నారనే ప్రచారం సాగుతుంది. దీంతో తమ అభిమాన నేత పెట్టే నిబంధనలు కేడర్కు ఏ మాత్రం రుచించడం లేదు. అంతేకాకుండా ఆళ్లగడ్డలో రాజకీయ పరిస్థితిపై స్థానిక ఎమ్మెల్యే బ్రిజేంద్రనాథ్ రెడ్డితో ఏమాత్రం చర్చించలేదని సమాచారం. అయితే కేవలం మేధావులు, తటస్థులతో సమావేశం నిర్వహించి మమ అనిపించేశారని స్థానిక పార్టీ కేడర్ బాధపడుతోంది. బస్సు యాత్రలో జగన్ అనుసరిస్తున్న వైఖరి పార్టీ శ్రేణుల్లో తీవ్ర నిరాశ నింపుతోంది. దీంతో జగన్ బస్సు యాత్ర తుస్సుమందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. సొంత పార్టీలో కొందరు జగన్ బస్సు యాత్ర ఇలా జరగడానికి కారణమని విమర్శలు వస్తున్నాయి. అయితే వైసీపీ నష్ట నివారణ చర్యలు చేపడుతుందా లేదా, ఇదే తరహాలో యాత్ర ముందుకు సాగుతుందా అనే దానిపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.